హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to entirecipes channel. ఈరోజు చెప్పబోయే రెసిపీ అండి, తామర గింజలతో చాట్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టి అందులో 2 కప్పుల వరకు తామర గింజల్ని వేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇవన్నీ క్రిస్పీగా అయ్యేదాకా వేయించుకోండి. మంట లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, అది గుర్తుంచుకోండి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టుకోకూడదు. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత ఇవి వేగాయా లేవా అని తెలుసుకోవటానికి ఒక గింజను పట్టుకొని చూసారనుకోండి, ఇలా క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే బాండీలో పావు కప్పు వరకు పల్లీలను కూడా వేసేసుకోండి. ఇలా పల్లీలను వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇవి కూడా దోరగా వేయించుకోండి. మీరు ఈ పల్లీల్లో ఆయిల్ కూడా వేసుకొని వేయించుకోవచ్చండి, నేనైతే ఇక్కడ వేసుకోవట్లేదు. చూడండి, ఒక నిమిషం తర్వాత పల్లీలు అనేవి చక్కగా వేగినాయి కదా. వీటిని కూడా ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. మీరు కావాలనుకుంటే ఈ పల్లీల మీద ఉన్నటువంటి పొట్టునైనా తీసుకోవచ్చు, నేనైతే తీసుకోవట్లేదు. ఇప్పుడు అదే బాండీలో ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెని వేసుకోండి. మీరు నూనె ప్లేస్లో నెయ్యిని కూడా వేసేసుకోవచ్చు. అందులోనే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, అర టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోండి. అందులోనే అర టేబుల్ స్పూన్ దాకా చాట్ మసాలాని కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత 5 సెకండ్ల పాటు ఫ్రై చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఆ తామర గింజల్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, అది గుర్తుంచుకోండి. లేదంటే ఆ కారం ఆ మసాలాలు అనేవి మాడిపోతాయి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే మనం చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక పచ్చిమిరపకాయని వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా చిన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కల్ని కూడా వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్నటువంటి 2 టేబుల్ స్పూన్ వరకు ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని అందులోనే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని కూడా వేసేసుకోండి. మనం వేయించుకున్నటువంటి ఆ పల్లీలను కూడా వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా నిమ్మరసాన్ని కూడా వేసేసుకోండి. మీరు కావాలనుకుంటే ఈ చాట్లోకి చిన్నగా కట్ చేసుకున్నటువంటి కీర దోసకాయ ముక్కల్ని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఒకవేళ మీరు ఈ చాట్లోకి ఇంకొంచెం కారం వేసుకోవాలనుకుంటే మరో పావు టేబుల్ స్పూన్ దాకైనా కారం వేసుకోవచ్చు.
ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే తామర గింజల చాట్ రెడీ. చాలా బాగుంటుందండి. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఇంట్లో ఈవినింగ్ స్నాక్స్ ఏదైనా చాట్ లాగా తినాలనుకున్నప్పుడు, మసాలాగా తినాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుంటుంది అండ్ healthy snacks కూడా అండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.